పెద్దపల్లి జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నికైన కొలిపాక నర్సయ్యని పెద్దపల్లి పట్టణ ముదిరాజ్ కులస్తులు పట్టణంలోని పెద్దమ్మ తల్లి దేవాలయంలో ఘనంగా సన్మానించారు. జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షులు కొలిపాక నర్సయ్యతో పాటు అతని కుమారుడు పెద్దపల్లి మున్సిపల్ 18వ వార్డు కౌన్సిలర్ కొలిపాక శ్రీనివాస్ను పూలమాలలతో శాలువాలతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. స్వీట్లు తినిపించారు. ఈ సందర్భంగా కొలిపాక నర్సయ్య మాట్లాడుతూ పట్టణంలోని మత్స్య పారిశ్రామిక కార్మికులు, ముదిరాజు కులస్తులు అందరూ కలిసి అత్యాధునిక నన్ను ఎన్నుకున్నందుకు వారికి నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ వారికి ఎప్పుడూ అందుబాటులో ఉంటూ ఏ సాయమైనా నా వంతుగా చేస్తానని, సొసైటీకి సంబంధించిన సంఘం ఏ సమస్య నా ఉంటే నా దృష్టికి వస్తే వారి సమస్య పరిష్కారానికి నా వంతుగా కృషి చేస్తానని, కులానికి ప్రభుత్వం నుంచి వచ్చే ఏ సమస్యలోనైనా నా వంతుగా ప్రతి ఒక్కరికి అందేటట్లు చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో సొసైటీ డైరెక్టర్లు, పట్టణ ముదిరాజ్ కులస్తులు పాల్గొన్నారు.
చైర్మన్ అంటే డిఎఫ్ఓనే కింది స్థాయి, డిఎఫ్ఓ కంటే పెద్ద స్థాయి బాపు. ఇప్పుడు చెక్ పవర్ ఇద్దరు ఇక నుండి బాపుకు తెలియకుండా ఆయన చెక్ పనిచేయదు, బాపు సంతకం పెడితేనే ఆయన చెక్ పనిచేస్తుంది. ఇద్దరు కలిసి జాయింట్ చెక్, ఏదైనా జాయింట్ చెక్ పవర్. ఇప్పుడు మున్సిపల్ చైర్మన్ కమిషనర్ ఎట్లా ఉంటాడో, కమిషనర్ కంటే మున్సిపాలిటీలో చైర్మన్ ఏ విధంగా అయితే పెద్దనో, ఇప్పుడు మన మత్స్యశాఖ సొసైటీ ఈ జిల్లాకు మొత్తానికి కూడా డిఎఫ్ఓ కంటే డిఎఫ్ఓ మీద ఉండే బాస్ ఎవరంటే బాపు. అది ఆ ఘనత మన పెద్దపల్లి మన తెలుగువాడకు దక్కినందుకు, మీ అందరి కృషి, మీ అందరి ఆశీస్సులతో దక్కినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీ అందరి ఆశీస్సులు కూడా ఆశీర్వాదాలు ఉండాలి. డెఫినెట్లీ జిల్లా స్థాయి నుంచి మళ్ళీ రాష్ట్ర స్థాయి కూడా పోతాడు. ఇప్పుడు ఇచ్చింది కూడా క్యాబినెట్ ర్యాంక్ హోదా ఇచ్చిండ్రు బాపుకు. ఇంకా 4 రోజులు ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కనుక వెహికల్ ఇంకా ఇయ్యలే, వెహికల్ ఇస్తారు, గన్మెన్లు ఇస్తారు. అక్కడ మనకు అదే దాంట్లోనే ఒక రూమ్ ఇస్తారు, కలెక్టరేట్లో రూమ్ కూడా ఉంటుంది నాన్నకి. మీరు ఇక్కడ నుండి నాన్న అక్కడనే ఉంటాడు కనుక మీరు అక్కడికే పోయి కలవచ్చు. మంచి సమస్యలన్నీ ఏదున్నా మొట్టమొదట వాడుకోవాల్సింది బాపుని. ఈ 5 సంవత్సరాలు మన తెలుగులోనే వాడుకోవాలనేది నా కోరిక. ఎందుకంటే నాన్న ఒక వ్యక్తికి, ఇందులో ఉన్న సభ్యుడికి, ఒక ముదిరాజుకి 1,00,000 రూపాయల చెక్, 1,00,000 రూపాయల లోన్ కాంచి మొదలు పెడితే కోటి రూపాయల లోన్ కూడా బాపు ఇవ్వచ్చు. బాపుకు ఆ చెక్ పవర్ ఉన్నది. దీన్ని సద్వినియోగం చేసుకొని సాధ్యమైనంత వరకు మనోళ్ళందరికీ షేర్ చేసి దీన్ని వాడుకొని వలలైనా ఇంకా ట్రాలీలైనా ఏదైనా కూడా ఒక్క చెక్ ఒక్క సంతకం పెడితే బాబు పెడితే వచ్చే అవకాశం ఉంది కనుక దీన్ని అందరూ వాడుకోవాలని ఆశిస్తాను. మీ అందరి ప్రేమ ఎప్పటికీ నాన్న మీద ఉండాలి, మా కుటుంబం మీద ఇట్నే ఉండాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ ఈ సన్మానానికి పిలిచినందుకు నాన్న తరఫున మీ అందరు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.